Power star Pawan Kalyan present September second ఆయన బర్త్డే సందర్భంగా వచ్చిన OG గ్లింప్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా బాగోలేదా తెలుసుకుందామా? Young and talented director Sujeeth ఆయన డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఓజీఎస్ గంభీరా సినిమా గ్లింప్స్ అయితే ఎలా ఉన్నాయంటే బర్త్డే రోజు ఫుల్ సర్ప్రైజ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి అయితే మామూలు కాదు, వీర లెవెల్లో ఉందనిపిస్తుంది. ఈ మూవీ ఎలా ఉందంటే దాదాపుగా ఫ్యాన్ బాయ్ కుకింగ్ మాత్రం భారీగా చేశారు. ఈ గ్లింప్స్ లో మనకు ఎక్కడ చూసినా కూడా ఎలివేషన్స్ మాత్రం అరాచకంగా ఇంకా భయంకరంగా ఉన్నాయి. ఇంకా హిందీ యాక్టర్ ఇందులో విలన్ గా చేస్తున్నారు కదా, ఆయన మాత్రం ఓజీఎస్ గంభీరా హ్యాపీ బర్త్డే అంటూ ఒక గ్లింప్స్ లో అయితే టాకింగ్ విన్నాం కదా, ఆ టాకింగ్ లో దాదాపు వచ్చేసి ఇప్పటికీ వచ్చిన లిమిటేషన్స్ మాత్రం హై లెవెల్ వచ్చేసింది. ఖచ్చితంగా ఓజీఎస్ గంభీరా ఐదు వందల కోట్లు డే వన్ తో మొదలు పెడితే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు కొట్లే కూడా అస్సలు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈసారి రాసి పెట్టుకొని twenty one by twenty one కొట్టేశారు కదా, సో ఆ పక్కన రెండు సున్నా యాడ్ చేసుకోండి, రెండు వేల ఒక్క వంద కొట్టి రికార్డులు పుష్ప అండ్ బాహుబలి టూ రికార్డులు మొత్తం తిరిగి రాస్తాడు.